హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను క్యారెట్తో నిల్వ పచ్చడి చేసి చూపించబోతున్నానండి. చాలా అండ్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా నా ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఐడియా వచ్చేసి మా పెద్దమ్మ చెప్పారు. తను ఇలా క్యారెట్ ముక్కలు కట్ చేసి కూడా పచ్చడి చేసుకోవచ్చని, అందుకనే నేను ట్రై చేశాను. బట్ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ క్యారెట్ ముక్కలు ఇలా పీల్ చేసుకొని క్యారెట్లు అన్నీ కూడా పైన కట్ చేసేసుకొని, చివర్లన్నీ కట్ చేసుకొని పీల్ చేసుకొని ఇలా ఎండకి ఒక 10 minutes, 10 to 15 minutes ఎండలో పెట్టాలి. చక్కగా ఆరేంత వరకు, తడంతా ఆరిపోయేంత వరకు. నిల్వ పచ్చడి కదండి, పాడైపోకుండా ఉంటాయి. అలా ఆరబెడితే తడి లేకుండా తుడుచుకొని అలా ఎండలో ఒక 15 to 20 minutes ఆరబెట్టుకోవాలి. తర్వాత అవి ఆరేలోగా మనం నిమ్మరసం తీసేసుకుందాము. 3 పెద్ద సైజు నిమ్మకాయలు తీసుకున్నాను నేను. చూడండి, క్యారెట్లన్నీ కూడా ఆరిపోయాయి, డ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ముక్కలుగా కట్ చేసుకుందాము. చూడండి, ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. మనం కూరలోకి కట్ చేసుకున్నట్టుగా చిన్నగా కట్ చేయకూడదు. పచ్చడి కదా, ఆవకాయ సైజు కాకుండా ఇలా కూరలోకి కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలి అన్ని ముక్కలన్నీ కూడా. ఇలా కట్ చేసుకున్న ముక్కలు కూడా మరొక 10 నిమిషాలు నేను ఎండలో పెట్టానండి. టైం లేని వాళ్ళు పెట్టకపోయినా పర్వాలేదు, కాకపోతే ముందుగా పీల్ చేసుకున్న తర్వాత మాత్రం ఖచ్చితంగా ఎండలో పెట్టాలి ఒక 15 మినిట్స్. అలా అయితేనే పచ్చడి నిల్వ ఉంటుంది, తడి లేకుండా డ్రై అయిపోయి ముక్కలన్నీ కూడా. అవి ఎండేలోగా, క్యారెట్ ముక్కలు ఎండేలోగా మనం ఈ ప్రాసెస్ చేసుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టేసి కొద్దిగా మెంతులు వేయించుకోవాలి. మొదటగా మెంతులు ఎందుకంటే లేట్గా వేగుతాయి, అందుకని ముందుగా మెంతులు వేసి వేయించుకొని తర్వాత జీలకర్ర వేసి వేయించుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. నేను పావు కేజీ క్యారెట్కి ఈ కొలతలు చెప్తున్నానండి. ఆవపొడి ప్రిపరేషన్. ఇవన్నీ చక్కగా వేయించుకొని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఆవపొడి మాత్రమే ఇది చెప్తున్నాను నేను క్వాంటిటీ పావు కేజీకి. ముక్కల కొలతలాగా కూడా చేసుకోవచ్చు. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, నేను చెప్తాను ప్రాసెస్ ఎలా చేయాలో. ఇప్పుడు ముక్కలన్నీ ఆరిపోయాయి కదా, మనం ఎంత క్వాంటిటీ తీసుకున్నా పర్వాలేదండి. ఈ విధంగా కొలుచుకోండి. ఏ పచ్చళ్ళైనా కూడా ఇలా కొలత ప్రకారం చేసుకుంటే ఉప్పు కానీ ఏదైనా సమపాళ్ళల్లో పచ్చడి అనేది రుచిగా ఉంటుంది.
చక్కగా కుదురుతుంది. ఇలా ఒక కప్ తీసుకున్నాను, ఆ కప్పుతో కొలుచుకున్నాను నేను. నాకు 2.5 కప్పులు ముక్కలు అయ్యాయి క్యారెట్ ముక్కలు. 2.5 కప్పుల క్యారెట్ ముక్కలు వచ్చాయి నాకు పావు కేజీకి. అలా కొలుచుకొని మిక్సింగ్ బౌల్లో వేసేసుకున్నాను. చూడండి, ఇలా సగం కప్పు నిమ్మరసం వచ్చిందండి. 3 పెద్ద సైజు నిమ్మకాయలు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు క్యారెట్ ముక్కల మీద నిమ్మరసం వేసుకోవాలి, మొత్తం వేయకూడదు. కొద్దిగా నిమ్మరసం వేసి బాగా ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా ముందుగా నిమ్మరసం వేసి ముక్కలకి పట్టేలాగా ఎందుకు అంటే కలుపుకోవడం వల్ల మనం వేసిన ఈ ఆవపొడి, కారం పొడి, ఉప్పు ఇవన్నీ కూడా బాగా పట్టుకుంటాయి అన్నమాట ముక్కలకి. ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆవపొడి అండ్ 2.25 కప్పులకి నేను హాఫ్ కప్పు కారం పొడి తీసుకున్నానండి. 2.5 కప్పుల క్యారెట్ ముక్కలకి హాఫ్ కప్పు కారం పొడి, పావు కప్పు ఉప్పు తీసుకున్నాను. ఇవన్నీ కూడా వేసేసుకొని ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి చక్కగా. ముందుగా నిమ్మరసం వేసాం కదా, ఆ క్యారెట్ ముక్కలకి మంచిగా ఇవన్నీ పట్టేలాగా చేత్తోనే బాగా కలుపుకోవాలండి. ఆవకాయ ఏదైనా నిల్వ పచ్చళ్ళు పెట్టినప్పుడు మనం చేత్తోనే బాగా కలిపితే ముక్కలకి బాగా పట్టుకుంటాయి అన్నమాట. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ముక్కలకి బాగా పట్టుకుంటాయి. ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకుందాము. పైనుంచి మరి కాస్త నిమ్మరసం వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. కాసేపు అలా ముక్కలకి పట్టుకుంటాయి మనం కలిపిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా. ఇలా మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈలోగా మనం వెల్లుల్లి ప్రిపేర్ చేసుకుందాము. వెల్లుల్లిపాయలన్నీ కూడా తొక్క తీసేసి ఇలా మిక్సీ బౌల్లోకి వేసేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. వెల్లుల్లి ఎంత ఎక్కువ తీసుకుంటే అంత నిల్వ పచ్చళ్ళు అనేవి అంత టేస్టీగా అండ్ గ్రేవీగా ఉంటాయి. ఏ నిల్వ పచ్చళ్ళైనా నేను లాస్ట్ క్యాలీఫ్లవర్ నిల్వ పచ్చడి కూడా లాస్ట్ వీడియోలో పోస్ట్ చేసినప్పుడు కూడా చెప్పాను ఈ టిప్ అనేది, మీకు తప్పకుండా ఫాలో అవ్వండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసి అందులో పావు కప్పు ఆయిల్ వేసాను, హాఫ్ కప్ ఆయిల్ వేసాను నేను. 2.25 కప్పులకి హాఫ్ కప్ ఆయిల్ వేసానండి. అందులో ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అప్పుడు ఆవాలు జీలకర్ర వేయాలి. అవి ఆవాలు జీలకర్ర ఆ వేడికే చిటపటలాడిపోతాయి. తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఆయిల్ గోరువెచ్చగా అయిన తర్వాత కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత అప్పుడు ఈ పోపు అంతా కూడా మనం ముందుగా కలిపి పెట్టుకున్న క్యారెట్ మిశ్రమంలోకి యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, అంతే టేస్టీగా కూడా ఉందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. పచ్చడి ప్రిపేర్ చేయగానే చాలా అంటే చాలా స్మెల్, వెల్లుల్లి స్మెల్ కానీ ఆ టేస్ట్ కానీ చాలా అంటే చాలా బాగుందండి. నిమ్మరసం పులుపు రెడీ అయిపోయింది. క్యారెట్ పచ్చడి చూడండి, ఇలా ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. పక్కా కొలతలతో చేస్తే కనుక ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. చూడండి, నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. క్యారెట్ నిల్వ పచ్చడి రెడీ. Thank you.